అంటే మా
రైట్ గురు, చెప్పు గురు. ఇంకా
అన్నా ఓకేనా?
నిన్నటి దినం పోట్లదుర్తి గ్రామంలో పెద్దమ్మ గుడి విషయమై కాంపౌండ్ వాల్ నిర్మించాలని సీఎం సురేష్ నాయుడు గారు మరియు వారి సోదరులు సీఎం రమేష్ నాయుడు గారు ఎంపీ గ్రాంట్ కింద రెండు వేల ఇరవై మూడులో గ్రాంట్ విడుదల చేయించుకున్నారు. గ్రాంట్ విడుదల చేయించుకొని రెండు వేల ఇరవై మూడులో పనులు ఎందుకు స్టార్ట్ చేయలేదు?
ఏయ్, రేపు ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది మీకు? అంటే అప్పుడు దేశంలో డబ్బు లేదా, మీకు చేయడానికి ధైర్యం లేదా? ఈరోజు ధైర్యం ఎందుకు వచ్చింది? ఈరోజు డబ్బు ఉందా దేశంలో? ఆర్థిక వ్యవస్థ అంత బాగుందా? ఆ రోజు బాగలేదా? దీనికి ఒకటే నిదర్శనం. ఆ రోజు వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో పనులు స్టార్ట్ చేసినట్లయితే వాళ్ళు ఈరోజు ఏదైతే గుడికి సంబంధించినటువంటి స్థలం ఆక్రమణకు గురి చేసుకున్నారో, ఆల్రెడీ గురి చేసుకున్నారు, అది ఆ రోజు బయట పెడితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అని చెప్పి ఆ రోజు పనులు స్టార్ట్ చేయలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆయన అనకాపల్లి ఎంపీగా ఉన్నాడు. సో ఎవరు మాట్లాడరు, నాకు ఎదురు ఉండదని చెప్పి ఆ స్థలానికి ఆక్రమణ గురి చేసుకొని మూడు పాయింట్ తొమ్మిది ఎకరాల్లో ఉన్న భూమిని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టకుండా కేవలం ఒక ఎకరంలో మాత్రమే కాంపౌండ్ వాళ్ళు కట్టాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకు ఒక ఎకరంలో కాంపౌండ్ వాళ్ళు కట్టాలని మీరు నిర్ణయించుకున్నారు? మీరు నిర్ణయించుకున్న దానికి కారణం ఏంటి తెలుసా? ఆ ఒక ఎకరంలో కడితే నేను బీగ వేసుకుంటా, గేట్లు పెట్టుకొని, బీగాలు మా ఇంట్లో ఉంటాయి, నా దగ్గరకు వచ్చి అడిగే వాళ్ళు ఊర్లో ఎవరు లేరు, నా ఇష్టానుసారం అయిపోద్ది, రాబోయే కాలంలో నేను దాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కోట్లతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చినటువంటి కుట్టు మిషన్ల కేంద్రం ఉంది. ఒక కాంపౌండ్ బిల్డింగ్ కట్టారు. ఆ బిల్డింగ్ కీస్ ఎక్కడ ఉన్నాయి? ఈరోజు ఆ కుట్టు మిషన్ల భవనం వర్కింగ్లో ఉందా? లేదు. ఎందుకంటే నీ ఆధీనంలో ఉంది. ఎవరు వచ్చి అడగాలి నిన్ను? నిన్ను ఇప్పుడు వచ్చి అడిగినాం, అయ్యా నువ్వు మూడు పాయింట్ తొమ్మిదిలో కాంపౌండ్ వాళ్ళు కట్టయ్యా, మాకు కడితే మేలవుతుంది, అందరూ వచ్చిన గ్రా ప్రజలు కానీ భక్తులు కానీ ఇబ్బందులు లేకుండా ఎలాంటి ప్రాణ నష్టం జరగదని చెప్తే నువ్వు ఎవరి మాట బేషరతుగా వ్యతిరేకించి నీ యొక్క ఒక్క తీరుతోనే అది కట్టడానికి నువ్వు చూస్తున్నావు. అది నిన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మధ్యాహ్నం వరకు నువ్వు పనులు సాగించినావు, ఆపేసినారు. చిన్న గలాట జరిగింది అంటున్నారు. గలాట ఎందుకు జరిగిందో చెప్పంటారా?
దయచేసి మీరందరూ హిందువులు గమనించండి. ఆయన సభా ప్రాంగణంలో, ఆ గుడి ప్రాంగణంలో, గుడి లోపల సిగరెట్ తాగుతున్నాడు. సిగరెట్ తాగుతా అంటే సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నువ్వు నువ్వు గుడి ప్రాంగణంలో సిగరెట్ తాగుతావని అడిగినందుకు నీ బుద్ధి పుట్టింది చేసుకోపోరా అంటాడు. అవయ్యా నువ్వు సిగరెట్ తాగుతావా నేను అడుగుతానా? ఇప్పుడు అడుగుతానయ్యా ప్రెస్ ముందరా, నువ్వు సిగరెట్ తాగుతావా? ఇప్పుడు చెప్పు నేను సిగరెట్ తాగుతా అని. నువ్వు నా ముందర సిగరెట్ తాగింటే తెలిసింది, నేను బయట కూర్చోండా దీక్షలో. నువ్వు నా ముందర సిగరెట్ తాగు రేపు పొద్దున ఎప్పుడైనా గుళ్ళో, నీ ఇష్టమా? నీ జాగీరా ఏమన్నా పోట్ల దుర్తి? మీ అందరికీ స్వాతంత్రం వచ్చిందయ్యా, మా పోట్ల దుర్తికి స్వాతంత్రం రాలే. నేను గర్వంగా చెప్తున్నా, మాకు రాలే స్వాతంత్రం. ఎవరైనా ఏ అధికారైనా ఏ రాజకీయ నాయకుడైనా ఒక నెల వచ్చి మా ఊర్లో సంసారం చేయండి, ఒక ఇల్లు బాడెక్కి తీసుకొని కాపురం ఉండి చూడండి అయ్యా, మీ అందరికి నేను చెప్తానా. బడుగు బలహీన వర్గాల పార్టీ కూటమి పార్టీ అంటారు. నేను ఈరోజు కూటమి పార్టీ అడుగుతున్నా, నేను కూటమిలో కార్యకర్తనే కదా, కానీ మేము రాజకీయంగా రాలే ఇక్కడికి, గ్రామస్తునిగా వచ్చి అడుగుతున్నా. కూటమి ప్రభుత్వంలో బడుగు బలహీన వాళ్ళకి పెద్దపీట అన్నారు. మా ఊర్లో ఏ పీట వేసినారు తెలుసా? మీరు ఏవైతే రెండు వందల తొంభై నాలుగు ఇల్లులు రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ఇల్లులు కట్టించిందో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అప్పుడు టీడీపీ, ఆ ఇళ్ళ పట్టాలు ఇంతవరకు ఇవ్వలేదయ్యా. ఏదైతే బీసీలకు ఇల్లులు కట్టించారో ఇల్లు లేని వారికి రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలకు గాను రెండు వందల తొంభై నాలుగు ఇల్లులు కట్టించారు అప్పుడు శాంక్షన్ చేసి. ఆ ఇల్లు కట్టిన వాళ్ళకు ఇప్పటి వరకు ఇంటి పత్రం ఇవ్వలేదయ్యా. ఇంటి పత్రం ఇస్తే హౌసింగ్ లోన్లు పెట్టుకొని వాళ్ళ జీవితాలను ముందుకు పోగ పోతాయి కదా, కానీ ఇవ్వలే. ఎందుకు? ఇస్తే నా మాట వినరు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఆయన కాదని వేరే లీడర్ దగ్గరికి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కూడా పోట్ల నుంచి వారి ఇంటికి బీగ వేయండిరా. ఫస్ట్ ఆయనకు వచ్చే మాట వారి ఇంటికి బీగ వేయండిరా. రెండో పదము స్టేషన్లో కేసు. ఈయన వాడుకున్నట్టు ఉపయోగించుకున్నట్టు పోలీస్ డిపార్ట్మెంట్ను ఈ రాష్ట్రంలో ఈ దేశంలోనే ఎవరు ఉపయోగించుకోరు. నిద్ర లేచే కేసు, నిద్రపోతే కేసు. చిన్న చిన్న సమస్య జరిగినా కూడా కేసు పెట్టుకో. నువ్వు ఒక పెద్ద మనిషి అయ్యండి, పొద్దున్న లేచి ప్రజల్ని కేసులు కేసులు అంటే కేసులు అంటే భయపడకుండా ఏం చేస్తారా సామాన్య ప్రజలు? అంటే వాళ్ళ పొద్దున్న లేచి వాళ్ళ జీవనోపాధిని ఆపుకొని స్టేషన్లో వాడిపోయి కూర్చుంటారా? నీ పరిస్థితి అది. ఇంకా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గత చరిత్ర, ఇంకా ఈయన చరిత్ర చెప్తా ఇప్పుడు. ఈయన ఎంతసేపు పోట్ల డెవలప్మెంట్ చేసినా డెవలప్మెంట్ చేసినా అంటాడు కదా, దయచేసి ప్రజలందరూ వినండి వీళ్ళ చరిత్ర విని తెలుసుకోండి. రాజకీయ నాయకులు కూడా దయచేసి.
పడితే కదా మీ వాళ్ళే అంటారు. నేను అడిగినా మేము అనుకో మీ వాళ్ళే కదా, మీ ఊళ్ళో లేదంటారు కదా. మనం దొంగసారి అమ్మినాంనా, మనమే అమ్మింది. నన్ను కూడా వేసుకో బాగా, అప్పుడు నేను పుట్టలేదు ఇంకా. తర్వాత మీ కులంలో మీ కులంలో వెంకటరమణ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన మా రెడ్లతో సన్నిహితంగా ఉన్నాడు. ఊరన్నాక అందరం కలిసి మాట్లాడుకున్నాడు, అన్నీ ఉంటాయి. మాతో సన్నిహితంగా ఉన్నాడని నిర్దాక్షిణ్యంగా ఈ సురేష్ నాయుడు చంపినాడు. ఆ రోడ్డు మీద నిర్దాక్షిణ్యంగా మనిషిని చంపినాడు. తర్వాత అదే కులానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇనిసాం నాయుడు అని ఒక ఆయన contractor, is not a politician, contractor. ఆయన ఆయన ఏదో కాంట్రాక్ట్ ఇట్లా ముందుకు పోతా ఏదో డబ్బులు సంపాదించుకున్నాడు, పది రూపాయలు పది మందికి సాయం చేస్తాడు. వాళ్ళని మరి కింద నువ్వు దోషావా మేము దోషావా నాకు తెలియడంలే. ఏ విధంగా కింద పడినాడు? అసలు ఒక కాంట్రాక్టర్ని రైల్లోంచి తోయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన పొలిటీషియన్ కాదు, ఫ్యాక్షనిజం కాదు. ఆయన ఇంటికి నీ ఇంటికంటే ఇల్లు ఎక్కువ కడుతున్నాడని నువ్వు కరెంట్ ఇయ్యనియవు. నువ్వు నువ్వు ఊర్లో చేసిన అరాచకాలు, తిరుపతిలో నీకు సారాది అయిపోయింది కాంట్రాక్ట్. నువ్వు కాంట్రాక్టర్ అంటావు, నేను ఏ వన్ క్లాస్ కాంట్రాక్టర్ అంటావు. నువ్వు సమాజ్ నువ్వు దేశంలో చేసే కాంట్రాక్ట్లు ఏ విధంగా ఉంటాయనేది అందరికీ తెలుసు. నీ దగ్గర ఎవడన్నా సబ్బు తీసుకున్నాడు అనుకో, నువ్వు వాడు సూసైడ్ చేసుకోవాల్సిందే, వాళ్ళు సూసైడ్ చేసుకోవాల్సిందే, ఖచ్చితంగా సూసైడే. ఎంతో మంది నీ ఇంటికి వచ్చి మొరపెట్టుకుంటారయ్యా మా డబ్బులు ఇప్పించాయని, అవి బిల్లులు వచ్చింటాయి, కానీ నువ్వు ఇయ్యవు. నువ్వు ఎవరికి ఇయ్యవు? మన పార్టీ వాళ్ళకే ఇయ్యన్నాను. మన పార్టీ వాళ్లకు, పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు, చివరికి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాళ్ళు కూడా నువ్వు మోసం చేసినావు పోయా. ఆయన సాయం చేయమంటాడు, ఈయన సాయం చేయడు. ఆయన కార్యకర్తలకి చేయిపో నువ్వు చేయిపో రమేష్ అంటే మనం చెయ్యం. ఎందుకు చేస్తాం మనము? మనం చేసేవాడు గొప్పవాడు అవుతాడని చెయ్యం. తర్వాత భూములు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్ వచ్చింది. పచ్చని పొలాలయ్యా, వరి పంటలు, ఆకుకూర తోటలు, పశువులకు గడ్డి, ఈ మూడు పోట్లోర్తులో ముఖ్యంగా జరిగేది. పశువులు ఎక్కువ ఉన్నాయి, వరి మీద ఆధారపడతారు. కూరగాయ తోటలు కొంతమంది కూరగాయ తోటలు వేసుకొని ప్రొద్దుటూరుకు పోయి మార్కెట్లో అమ్ముకుంటారు. ఓడ్చలేక ఓడ్చలేక తోటలు, పచ్చని తోటలు చూడలేక లిక్కర్ ఫ్యాక్టరీ పెడుతున్నా అని చెప్పినాడు, మోడల్ స్కూల్ కడతానా అని చెప్పినాడు. లిక్కర్ ఫ్యాక్టరీ, మోడల్ స్కూలు, పశువులుంటే రోడ్ల మీద పేడకాళ్ళు పడతాయంట.
రోడ్ల మీద పేడకాళ్ళు పడతాయి, అశుభ్రంగా ఉంటాయంట రోడ్లు. రెడ్డిగారి వీధి రోడ్లు అశుభ్రంగా ఉంటాయి, మిగతా చోట్ల బాగుంటాయి అన్నాడు. మీ ఇంట్లో ఉన్నాయి పశువులు, నీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది. మేము నీళ్లకు నీ ఇంటికాడ నుంచి పోతానే, అప్పుడు ఊర్లో కుళాయిలు లేనప్పుడు నీ ఇంటికాడ నుంచి పోతానే. నీ ఇంట్లో ఉంటున్నాయి పశువులున్నా, నీ ఇంట్లో ఉంటున్నాయి పశువులు. అట్లాంటిది నీ కులంలో ఒక్క ఎను ఒక పశువు అన్న అంటే ఒక ఎనుమన్న ఉందా, ఒక ఆవన్న ఉందా నీ కులంలో? దా మా ఇంట్లో ఎంతమంది చేస్తున్నారో, ఉందా డబ్బు ఉందా డబ్బు లేదా కాన్సెప్ట్. ఖాళీగా ఉండకూడదు, ఆడవాళ్ళు ఖాళీగా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇప్పటికి కూడా కాళ్ళు బాగాలేకున్నా మోకాళ్ళు నొప్పులు వచ్చినా కూడా పశువులు పెంచుతారు. నువ్వు ఏం చేసినావు తెలుసా? నీచ నికృష్ట బుద్ధి ఏం తెలుసా నీది? పశువులు అందరూ అమ్ముకోవాలి, ఎవరు ఉండకూడదని లిక్కర్ ఫ్యాక్టరీ కోసం యాభై ఎకరాలు, మోడల్ స్కూల్ కోసం ముప్పై ఎకరాలు భూమి తీసుకొని, లిక్కర్ ఫ్యాక్టరీ కోసం తీసుకునే భూమి ఏడు లక్షలు, మోడల్ స్కూల్ కోసం తీసుకునే భూమి పదకొండు లక్షలు. ఇష్టపూర్వకంగా ఇచ్చిన భూములు కాదు ఇవి. బలవంతంగా భయపెట్టి ఒకరి దగ్గర తీసుకుని ఏం వాళ్ళు ఇచ్చినారు కదా నువ్వు, వీళ్ళు ఇచ్చినారు కదా నువ్వు, ఈ టైప్ ఆఫ్లో అందరినీ క్రియేటివ్ చేసి భూములు లాక్కున్నాడు. భూములు లాక్కొని బీడు భూములు పెట్టాడు. ఇప్పటికి ఎన్నేళ్ళయింది? ఎనిమిది సంవత్సరాల నుంచి బీడు భూములు పెట్టాడు. తర్వాత ఊర్లో ఊరి నీ నీటి నిల్వ కోసము అప్పుడు రెండు వేల పదిహేనులో చెక్ డ్యాములు వదిలింది గవర్నమెంట్. ఎక్కడన్నా పెద్ద పెద్ద వంకలు పోయేది నీరు వృధా కాకుండా పై పైరు కోసము, అంటే తోటల పొలాల కోసము. ఈయన చెక్ డ్యాములు ఊర్లో ఒకటి రెండు మూడు నాలుగు చెక్ డ్యాములు కట్టాడు. చెక్ డ్యాములు కట్టాడా? ఈ చెక్ డ్యాములు ఎందుకు కట్టాడో తెలుసా అసలు విషయము? చుట్టూ ఆయన భూములు ఉన్నాయి. ఈయన ఇప్పుడు నేను ఏదైతే భూములు కొన్నా కొన్నాడని చెప్పినానో ఆ భూములు చుట్టూ చెక్ డ్యాములు కట్టుకొని సైడ్ వాళ్ళు ఇప్పుడు డ్యాము కట్టినా నదులకు మనం పైన పోవడానికి, మనుషులు పోవడానికి, ట్రాక్టర్లు పోవడానికి మనం వాల్ ఉంటుంది, ప్రొటెక్షన్ వాల్. ఆ ప్రొటెక్షన్ వాల్ ఉంది కదా, ఎవరైనా ప్రొటెక్షన్ వాల్ వదిలి లోపల ఫెన్సింగ్ వేస్తారా? మా ఇంట్లో అట్ట వేయడు, మా ఇంట్లో బయట పక్కకి వేస్తాడు. మీరు తిరుగుతానే ప్రజలు, ఎనుములు ప్రజలు తిరుగుతారు కదా, తిరగకూడదు మా ఇంటకు. ఎవడు బ్రతకూడదు, నేనే బ్రతకాలి ఊర్లో, నేను చెప్పిందే వేదం. మళ్ళీ నేను ఎవరికి సాయం చేయను. సాయం చేస్తే మీరు గొప్పలు అవుతారు. మీరు మేము చెప్పినట్టే బానిస బతుకులు బతకండి, మేము చెప్పిన విధానంలోనే మీరు ఉండండి. కావాలంటే నేను మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పే ప్రతిదీ కూడా నిజం. తెలుసుకోండి, అధికారులు కూడా తెలుసుకోండి. పోర్టులో అసలు ఏం జరుగుతుంది, ఏ వర్కులు శాంక్షన్ అయ్యాయి గతంలో, ప్రజలు ఆ వర్కుల వల్ల ఎంత ఇబ్బందులు పడతారు. పెద్ద కాలువ అని ఒక కాలువ ఉంది, మైలవరం నుంచి వస్తుంది, సైడ్ కాలువ. పొలాలకు నీళ్ళు అప్పుడు చేలకు అంటే చేలకు వర్షం పడితే ఆధారమైన పొల పంట భూముల కోసము కాలువలు తవ్వినారు అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్లో. ఆ కాలువలకు మైలవరం డ్యామ్ నుంచి ఒక కెనాల్ ఉంది. ఆ కెనాల్ మరమ్మతు మరమ్మతుల కోసము నువ్వు బిల్లు శాంక్షన్ చేసుకున్నావు, చేసినావా? నీకు నిజంగా గుండెల మీద చేసుకొని నువ్వు చేసినా అని చెప్పు.
చెయ్యవు. నేను అడిగే వాళ్ళు ఎవరు? అదే గవర్నమెంట్ మినిస్టర్లు మా వాళ్ళే, వాళ్ళకేం తెలీదు. నేను వాళ్ళకి తెలుసు అని చెప్పను. కోర్టుల వద్ద నుంచి ఎవరు సమస్యను ఆడికి తీసుకొని పోలేరు. పోయినా కూడా అయ్యేం లేదు లేని అంటారు. వాళ్ళు కూడా ఒకరిద్దరు పోతే ఎందుకు సార్ స్పందిస్తారు? రెడ్డి గారి నుంచి పది మందిని పెట్టుకుంటాడు ఎప్పటికీ. తాతల తరాల నుంచి తాతల తరాల నుంచి రెడ్డి గారిని పది మందిని పెట్టుకోవడం, ఇద్దరు రెడ్డి గారికి తగువ పెట్టడం, కేసు పెట్టడం, అజ్జాచేడు కేసు పెట్టుకున్నాడు. మీరిద్దరు కొట్టుకొని చావనరా, నేను పైనుంచి తమాషా చూస్తాంట, మీరిద్దరు జీవితంలో కలిసేది ఉండదు, మీరు కలిసి రాజకీయం చేసేది ఉండదు, నాకు నాకు ఇబ్బంది ఉండదు. అంటే విభజించు పాలించు, మా అన్న రాజకీయం విభజించు పాలించు. గ్రూప్ రాజకీయాలు పెట్టి నాశనం చేసిన పార్టీని సిగ్గు లేక గ్రూప్ రాజకీయాలు పెట్టి యాడ నువ్వు ఎమ్మెల్యేకి ఎంపీ గెలుచావు ఈ జిల్లాలో? ఏమి ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీలో రెండు కదా నిలబడింది. నీకేమయ్యా, నీకేమంత బాధ? నరసింహారెడ్డి రెడ్డి కాదా? శ్రీనివాసరెడ్డి సార్ రెడ్డి కాదా? భూపేష్ రెడ్డి రెడ్డి కాదా? వరదారెడ్డి సిద్ధారెడ్డి రెడ్డి కాదా? వీళ్ళంతా వేరే పార్టీలో ఉన్నారా? నీకేమయ్యా అంత బాధ? తగులు పెడతావు వాళ్ళకాళ్ళకే పొద్దున్న లేచా నుంచి నీ గ్రూప్ రాజకీయాలు బయట అంటే పెట్టినావులే, ఊర్లోకి వచ్చాడు. వినాయక చవితి అంగరంగ వైభవంగా జరుగుతుంది. రెండు పెద్ద విగ్రహాలు ఉంటాయి ఊళ్ళో, రెండు ఊరంతా మెరవని జరుగుతుంది. ఊరేగింపులో వాళ్ళ ఇంటికాడ ఫెడ్ లైట్స్ ఉన్నాయి, దానికి పంచాయతీలపై వాడతాడు. ఆడికి కరెక్ట్ వాళ్ళ ఇంటికాడికి వచ్చేటప్పుడు ఆ లైట్లు అయిపోతాయి. ఇప్పుడు ఊర్లో లాస్ట్కు లాస్ట్ సంవత్సరం నిన్న గవర్నమెంట్ వచ్చినాక సిఐకి ప్రేయర్ పెట్టించి సిఐతో మెరవని రాకుండా చేయాలని చూశాడు, అట్టే పోండి అని. నేను ఏమంటానంటే ఇక్కడ పోలీసులు నిందించడం నేను ఇతని రాజకీయ దురుద్దేశపు ఆలోచన అలా ఉంటుంది. ప్రజలు సంతోషంగా చూడలేడు. ప్రజలు ఎప్పుడు కొట్టుకుంటాడాలి, కొట్టుకుంటాడంటే కదా నాకు ఇబ్బంది ఉండదు, నేను నవ్వుతాంట. మహేష్ బాబు సినిమాల మాదిరి ఎస్జే సూర్య వాడు ఎవడో చచ్చిపోయాడు అనుకో, అందరు ఏడు సంటాడా నవ్వుతున్నాడు చూసావు, నేత్రానందం. మా అన్నకు ఆనందం ఉంది, నేత్రానందం మా అన్నకు ఆనందం ఉంది. లైట్లు ఆపుతాడు కొట్టుకొని సావండి అని.
ఎవడన్నా దేవుడు మన ఇంటి ముందర నిలబడితే పో అంటావా? ఎవరైనా సరే అయ్యా, చూసే ప్రతి ఒక్కరిని అడుగుతానా, మన ఇంటి ముందర ఊరేగింపులో దేవుడు నిలబడితే ఇంట్లో నుంచి టెంకాయ ఒక బిందె నీళ్లు తీసుకొని పోయి ఇంటి ముందర నీళ్లు పోసి టెంకాయలు కొడతామే, వాళ్ళ ఇంటికాడ నాకు నేను ఆపద్దంటాడయ్యా. ఇంత దౌర్భాగ్యుణ్ణి ఎక్కడ చూడలేను. నిన్న సిగరెట్ తాగినాడు, నేను వీడియో చూపించిన మీకు, ఈ వీడియో ఫేస్బుక్లో కూడా పంపిస్తా. సిగరెట్ తాగినాడు గుళ్ళో, దానికే వివాదం జరిగింది. నువ్వు సిగరెట్ తాగడం కరెక్టా? నేను అడుగుతా, నిన్ను ప్రశ్నిస్తానా? మీడియా సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తానా? గుళ్ళో నువ్వు సిగరెట్ తాగడం కరెక్టేనా? నువ్వు ముందు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పు, తర్వాత వచ్చి కాంపౌండ్ వాళ్ళకి మాట్లాడదాం మీ గురించి ఏందో. నువ్వు ముందు క్షమాపణ కట్టి మళ్ళా నీకు మూడో ఎకరాలు తొమ్మిది సెంట్లు కాంపౌండ్ కట్టి ఈసారి నిన్ను గుళ్ళేకి కూడా రాని అని చూడు నేను. Thank you. Padepati Lakshmireddy, Padepati Venkata Subbareddy, Padepati Veerareddy, Anjamreddy Ramanjaneya Reddy, Sareddy Obul Reddy,
Narasimha నమస్తేనా?
Nandyal Shivavardhan Reddy, Sudhakar Reddy తదితరులు, జయరామ్ రెడ్డి. అందరి పేర్లు రాయండి. ఈరోజు ఒక్కరోజు ప్రజల కోసము మీరు దీన్ని వదలండి, పొద్దున పేపర్కు రానియండి దయచేసి. మేము మాకు స్వాతంత్రం రాలేదనేది మా బాధ. నేను నిజం చెప్తున్నా, చదువుకున్నాడుగా చెప్తున్నా. పోట్లదుర్తిలో బ్రిటిష్ పాలన ఎవరన్నా చూడలేదంటే పోట్లదుర్తికి వచ్చి చూసిరా, నేను చూస్తానా అంటే ఊహించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చరిత్రలో చదివేటప్పుడు బ్రిటిష్ కాలంలో పలానా పేరు చెప్పినప్పుడు ఓ ఆ పేరు ఈయనదేనా, ఈ నియంత పాలనలో గంటైనా ఏం చేస్తామయ్యా మేము? మీ ఇప్పుడు మీరు మీరే కాపాడాల్సింది, మమ్మల్ని కాపాడాల్సింది ఇప్పుడు మీడియానే. మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరున్నారు? రేపు పొద్దున మీడియా నుంచి వస్తారు, మీ నుంచి బయటికి పోతే అక్కడి నుంచి వస్తారు.